IAS కు IPS కు ఇలాంటి పరిస్థితి రావడం చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మేము కేసుల్లో ఉంటే మాకు షరతులు కూడిన బెయిల్ ఇస్తారు. ఏమంటారు? పొద్దున్నే పోయి పోలీస్ స్టేషన్ పోయి సంతకాలు పెట్టండి అని. మా పరిస్థితి మా ఐపీఎస్లకు వచ్చిందంటే చాలా బాధాకరంగా ఉంది.
దోషి శిక్షలైన ఐపీఎస్లలో కేఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్, సంజయ్, శాంతి రాణా, కొల్లి రఘురామిరెడ్డి, అంజిరెడ్డి, Vijayarao, Vishal Gunni, Prashanth రెడ్డి, రఘువీరారెడ్డి, పరమేశ్వర్ రెడ్డి, జాషువా, కృష్ణకాంత్ పటేల్, కామరాజులున్నారు.
దయచేసి ఇప్పుడు నుంచైనా IPS IAS sir మారండి సార్, మారండి సార్. చాలా దారుణాలు జరిగినాయి. అన్నెసరిగా ఏమీ లేని వాళ్ళ మీద కేసులు పెట్టి జైళ్ళకు పంపించి, మరి ఈరోజు నేను అప్పుడే 20 రోజులైంది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చినా అన్ని ఇచ్చినాను. డెఫినెట్ గా నాకు తెలుసు ఎంతవరకు నేను తప్పు చేసినాను నాకు తెలుసు. తప్పు చేసింటే నేను ఇంత బాధపడాల్సిన పని లేదు. కానీ today I'm feeling sorry, today I'm feeling sorry for you sir, IPS and IAS. ఇంకోసారి చేయొద్దండి, ఏదో అయిపోయింది, ఇలాగా ఎవరు చేయొద్దండి.
ఏపీ ఏఎన్టీఎఫ్ ఐజీగా ఏఎం సర్వీసుల నుంచి వచ్చిన ఐపీఎస్ అధికారి ఆకే రాజేశ్వరకు ప్రభుత్వం బాధ్యతలు అప్పగించింది.
కండిషన్ బెయిలా మీకు? మాకు కోర్టు ఇస్తుంది కండిషన్ బెయిల్, మీకు డీజీపీ గారు ఇచ్చారండి condition bail.
రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ సంస్కృతిని అరికట్టేందుకు ఈ ప్రత్యేక విభాగాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది.
It's like condition bail only.
ఈ మేరకు anti Narcotic task force ఐజీగా ఆకే రాజేశ్వరకు నియమిస్తూ సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు.
మేము పోయి సంతకాలు పెడతాం పోలీస్ స్టేషన్ లో పోయి. ఏమాకు చెప్తారు ఇన్ని రోజులు పోండి, పోయి కంపల్సరీ సాయంత్రం పొద్దున పెట్టాలని. ఆ పరిస్థితి మా ఐపీఎస్కి వచ్చిందంటే it's very good. I feel sorry for you all sir. మమ్మల్ని ఎంత కష్టపడ్డారో, ప్రజలను ఎంత కష్టపెట్టినారో ఆలోచించుకోండి. But I'm not happy. నన్ను కష్టపెట్టినారు, అన్ని చేసినారు, కానీ this should have not been done to my IPS and IAS.
AP ANTF ఐజీగా AN సర్వీసుల నుంచి వచ్చిన IPS అధికారి ఆకే రాజేశ్వరకు ప్రభుత్వం బాధ్యతలు అప్పగించింది.
So you are today under condition bail. Condition bail.
రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ సంస్కృతిని అరికట్టేందుకు ఈ ప్రత్యేక విభాగాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది.
పొద్దున్నే పోల సంతకాలు పెట్టాలా? మాది మీది ఒకటే కదా సార్.
ఈ మేరకు యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఐజీగా ఆకే రాజేశ్వరకు నియమిస్తూ సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు.
తప్పు చేసినారు, నేనైతే అనుభవించాలని చెప్పను. వదిలిపెట్టండి సార్, not good. విఆర్లో పెట్టేసేయండి. ఇదేంది సంతకాలు పెట్టండి అని వచ్చి అంటే ఒకటేసారి చెప్పినారు గెస్ట్ రూమ్ లో వచ్చి పెట్టమంటే ఇంక గెస్ట్ రూమ్ లో కూర్చోవాలా మీరు కూడా? అదే మాదే పరిస్థితి మేలు కదా, సంతకం పెడతాను ఇంటికి పోతాం. మీ పరిస్థితి అది కాదు,
అవినీతి ఆస్తుల అంశంలో నిజాలు బయటకు వస్తున్నాయని సిపిఐ జాతీయ
చాలా చెడ్డది.